గౌరవ డాక్టరేట్లు మరియు జాతీయ అవార్డులు 2024 విశిష్ట కార్యక్రమం 4/5/2024 భారత రాజధాని ఢిల్లీలో ఆంధ్ర అసోసియేషన్ ప్రాంగణంలో జరిగింది. ప్రొసీడింగ్ స్పీకర్గా డాక్టర్ ఆరవ రవీంద్రబాబును నియమించడం జరిగింది. ఆనాటి సభ వీరు చక్కగా నిర్వహించి హాజరైన ప్రతి ఒక్కరి అభిమానాన్ని చూరగొన్నారు. వీరు కవియే కాకుండా గాయకులు కూడా అవడంతో ఆనాటి ప్రార్థనా గీతం కూడా హృదయస్థంగా ఆలపించి తద్వారా సభను చక్కగా నిర్వహించారు. వీరు హైదరాబాద్లో నివాసం ఉంటూ సాహిత్య సేవ చేస్తున్నారు. ఎన్నో అవార్డులు, రివార్డులు పొందారు. ప్రధాన నిర్వాహకులు చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ దోమన చిన్నారావు ప్రతిభ కలిగిన వారిని ఎంపిక చేసి ప్రతిభా పురస్కారాలు అందజేయడం ఈ కార్యక్రమం ముఖ్యోద్దేశం.
<laughs> So they are so nice, they are so good hearted, though they are holding such great portfolios. They are so simple, they are so good at heart, and they are always ready to involve themselves in any activities where human service is concerned. It is our great privilege, it's a great happiness. Give them a big hand, both these great talented gallants. Then I will continue after Arava Ravindra Babu and other people's self-introduction. నేను మళ్ళీ తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు అరవా గారు మాట్లాడండి.
ధన్యవాదాలండి. నేను హిందుస్థాన్ ఫ్లోరోకార్బన్స్లో పనిచేసేటప్పుడు ఎంప్లాయీస్కి వేజ్ రివిజన్ జరగకుండా ఉన్నప్పుడు నేను నా వంతు కృషిగా నేను పోయిట్ నుండి నేను ఎన్నో కవితలు రాసి ఆ స్ట్రైక్లో కూడా పాల్గొని నా వంతు నేను సహాయపడ్డాను. వేజ్ రివిజన్ తర్వాత రోజులలో పెంచడం జరిగింది. ఆ విధంగా నేను ఎంతో కృషి చేశాను. అదేవిధంగా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకు వెళ్ళి కూడా నేను కలంతో పాటు నాకు గళం కూడా ఉన్నది. అందు గురించి నా గళంతో అందరినీ అలరించి పాటలు పాడి వారిలోని ఏదైతే న్యూనతా భావం ఉందో ఆ భావాన్ని పోగొట్టి అందరినీ ఉత్తేజపరిచి పాటలు పాడి చక్కగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా ఆ అనాథ పిల్లలకి వాళ్ళకి భోజనాలు పెట్టడం అట్లాంటివి కూడా జరిగాయండి. చాలా ఆ తర్వాత నాకు బంగారు నంది అవార్డు గ్రహీతనండి నేను. నాలోని ఈ ప్రతిభను గుర్తించి డాక్టర్ ఆలపాటి గారు, ట్యాగ్లైన్ కింగ్ ఆలపాటి గారు నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వారి ద్వారానే మా దోమల చిన్నారావు గారికి నన్ను పరిచయం చేసి ఈరోజు డాక్టరేట్ ఇప్పించడం జరిగింది. లేదు మిత్రశ్రీ, ఇప్పుడు కాదు తర్వాత తీసుకుంటానంటే కూడా లేదు లేదు, మీలో ఇంత ప్రతిభ ఉంది, కలం గలం మీకు ఉన్నాయి కాబట్టి మీరు తీసుకోవాల్సిందే అని చెప్పేసి ఆయన వారు చెప్పటం, ఆ విధంగా నేను ఇక్కడ రావటం జరిగిందండి. ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమం చేసి నేను మంచిగా ఈ ప్రతి ఒక్కరిని నా కవితల ద్వారా కూడా చాలా అందరినీ ఉత్తేజపరుస్తూ ఉంటాను. మనకి ఇప్పుడు మేము ఢిల్లీలో చూసామండి, ఇక్కడ ఢిల్లీలో మంచిగా వృక్షాలు చాలా బాగా పెరుగుతున్నాయి. కానీ హైదరాబాద్లో ఉన్న వృక్షాలని మొత్తం సమూలంగా నాశనం చేస్తున్నారు. దాని గురించి ఒక ఉద్యమం కూడా తీసుకురావాలనేది నా ఇదండి. నెక్స్ట్ అదే కార్యక్రమం ఆలపాటి గారితో మాట్లాడి చేద్దామని ఈ రోజే మాట్లాడుకున్నాము. దాని గురించి కూడా ఒక కార్యక్రమం తలపెట్టాలనుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్నారావు గారికి నా ధన్యవాదాలు. అలాగే ట్యాగ్ కింగ్ ఆలపాటి గారికి నా నమస్సులండి.